నా జీవితంలో నాకు వచ్చినటువంటి ఒక బాధాకరమైన దర్శనం నేను మరచిపోలేని దర్శనం కొన్ని సంవత్సరాల కిందట నాకు వచ్చిన దర్శనం ఆల్రెడీ నేను చెప్పాను మీకు కూడా చెబుతాను దయచేసి వినండి గుర్తుపెట్టుకోండి మధ్యాహ్న వేళ నేను ఏడ్చి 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 ప్రార్థన చేస్తున్నాను మిట్ట మధ్యాహ్నం మూడు గంటలకు దేవుడు అన్నాడు పడుకో నా కుమారుడు అన్నాడు నిద్రబొమ్మ అన్నాడు అదేంటి ప్రభావం ప్రార్థన చేయొద్దా అంటే పడుకో నేను చెబుతున్నాను కదా పడుకో అన్నాడు అరే పడుకుంటే వెంటనే కమ్మటి గాఢ నిద్ర కలిగింది ఆ గాఢ నిద్రలో ఒక దర్శనం కలిగింది నేను వైట్ ప్యాంట్ వైట్ షర్ట్ తెల్లని బట్టలు ధరించి ఒక నాలుగు రోడ్ల కూడలిలో నిలబడి ఉన్నాను నాలుగు రోడ్ల కూడలి ఇటు బజారు ఇటు బజారు ఇటు బజారు అంతా క్రిక్కిరిసి కిటకిటలాడిపోతుంది జనాలతో ఎక్కడెక్కడికో పరిగెడుతున్నారు ఈ షాపు ఆ షాపు ఈ షాప్ ఆ వేల కొద్ది జనం బాగా పరకాయించి చూస్తే అవన్నీ బంగారం షాపులే అన్నీ కూడా బంగారం షాప్ ఇంకొక షాప్ లేదు నేను ఆ నాలుగు నాలుగు రోడ్ల కూడల్లో నిలబడి అరుస్తూ ఉన్నాను అయ్యా ఇలా రండి నేను మీకు ఒక రహస్యం చెబుతాను ఈ షాపులలో ఎక్కడ మీరు బంగారం కొనకండి అదంతా రోల్డ్ గోల్డ్ గోల్డ్ పూత గోల్డ్ కవరింగ్ మోసం కల్తీ బంగారం నకిలీ బంగారం కొనకండి ఇదిగో నా కుడి చేతి వైపు ఉన్న ఈ రోడ్డు చివరన ఒక చిన్న షాప్ ఉన్నది అది ఒక్కటే నిజమైన స్వచ్ఛమైన బంగారం అమ్ముతాడు అతడు అయితే ఆ షాప్ చిన్నగా ఉంది అక్కడికి వెళ్ళండి మీ డబ్బులకు మీరు న్యాయం చేస్తారు వెళ్ళండి ఎందుకు మీరు లక్షల లక్షలు పోసి కల్తీ బంగారం కొనుక్కుంటారు అని చెబుతున్న ఎవ్వరూ నా మాట పట్టించుకోవటం లేదు బాగా వినండి నన్ను యగాదిగా చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు అయ్యో ఇంతమంది నష్టపోతున్నారే వీళ్ళ డబ్బులు నష్టపోతున్నారు ఇంత మోసం జరుగుతూ ఉంది చెబితే వినిపించుకోరు అని నాకు దుఃఖం వస్తూ ఉంది నేనేమైనా ఒక రూపాయి అడిగానా మీ డబ్బులు మీరు నష్టం చేసుకోవద్దండి అక్కడ అసలైన బంగారం దొరుకుతుంది అక్కడికి వెళ్ళండి అని చెబుతున్నా ఎవరు వినిపించుకోవట్లేదు నేను పిలిచి పిలిచి ఉదయం నుండి సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు పిలిచి అలసిపోయా ఆ కళలో నేను యవ్వనస్తునిగా ఉన్నాను ఒక పెద్ద ఆయన నా తండ్రి వయసున్న ఆయన ఒక ఆయన నా దగ్గరికి వచ్చాడు ఆయన కూడా తెల్ల షర్ట్ ప్యాంటు వేసుకున్నారు ఏంటి నాయన ఉదయం నుండి చూస్తున్నాను ఏంటి నీ ప్రయాస నీ కంఠశ ఏంటి కంఠశ ఉదయం నుండి చూస్తున్నాను అరుస్తూ ఉన్నావు రమ్మని అయ్యా అమ్మ రెండని పిలుస్తున్నావు నీ బాధ ంటే చెప్పాను అంకుల్ గారు వీళ్ళందరూ మోసపోతున్నారు నకిలీ బంగారం కొంటున్నారండి బంగారం వనుకొని అసలైన స్వచ్ఛమైన బంగారం ఒక్కడుందంటే ఒక్కడున్న మాట వినటం లేదు పట్టించుకోవట్లేదండి నాకు బా చాలా బాధగా ఉంది అని చెప్తున్నా నలుగురు పిచ్చోడిలాగా ఉన్నావు ఆయన నువ్వు అసలు మేమందరం మార్కెట్కి వచ్చింది దొంగ బంగారం కోసం నకిలీ బంగారం కోసమే వచ్చాము మాకు కావలసిందే అది స్వచ్ఛమైన బంగారం కోరి మేము రాలేదు నాయన వృధా ప్రయాసం ఎందుకు నీకు ఎందుకు ప్రయాసపడుతావు మాకు కావలసిందే నకిలీ బంగారం అసలైన బంగారం కావాలని మేము అడిగామా నువ్వెందుకు చెబుతున్నావు ఉంటే ఉండని అసలైన బంగారు మాకు అక్కర్లేదు మేము వచ్చిందే దీనికోసం ఇంకా నీకు ఎందుకీ అన్నాడు నాకు మెడుకు వచ్చేసింది దేవుని కంఠస్వరం వినబడింది నా కుమారుడా ఇది నా సంఘములో ఉన్న పరిస్థితి ఇది నా సంఘములో ఉన్న పరిస్థితి అందుకే ప్రార్థనలో ఉన్న నిన్ను లేపి దర్శనం దర్శనమిచ్చా నువ్వు సత్యమునే చాటిస్తానని కంకణం కట్టుకున్నావు కానీ సత్యము కావాలనుకున్న ప్రజలు ఎక్కడున్నారు ప్రజలకు సత్యం అక్కర లేకపోతే నువ్వు సత్యాన్ని చాటించే ప్రయోజనమేముంది మాకు అబద్ధాలే కావాలి మానవ కల్పిత బోధలే కావాలి వాక్య సారాంశం మాకు అక్కర్లేదండి అనేవాళ్ళను కూర్చోబెట్టి నీకెందుకు రాయి కంఠశోష ఆ వీధులు నాలుగు వీధులు నా సంఘం నేను నా ఇచ్చి సంపాదించిన సంఘం ఇలా తయారైంది ఎదుగు అయ్యా సత్యం అనిస్తే నాకు సత్యం వద్దండి నాకు అబద్ధమే కావాలి అని క్రైస్తవ సంఘములు బరితగించి అబద్ధ బోధలకు స్తంభాలుగా మారిపోయి